అందరికీ hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మనము మీ సేవకి వెళ్లకుండా మీ సేవ సర్వీసెస్ అన్నీ మీ పీసీలో కానీ మీ ల్యాప్టాప్లో కానీ మీ మొబైల్లో ఎలా రావాలో చూద్దామండి. దీనికి మనము ఐడి క్రియేట్ చేసుకునే అవకాశం ఈ తెలంగాణ ప్రభుత్వం అనేది కల్పించిందండి. ఇంతకుముందు ఎవరైతే ఆథరైజ్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే వాళ్ళ తమ్ముతోని కానీ వాళ్ళ ఓటీపీతోని కానీ మీ సేవ సర్వీసెస్ అనేది యూజ్ చేసారండి. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు IT Sridhar Babu గారు వారు మనకు మొబైల్లో కూడా సర్వీసెస్ అనేది మొబైల్లో కానీ పీసీలో కానీ కూడా అందరికీ అందుబాటులో సర్వీసెస్ ఉండడానికి మీసేవ సర్వీసెస్ అన్ని ఆన్లైన్లోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మీసేవ సర్వీసెస్ అన్ని మనము పీసీలో మనం ఎలా చూసుకోవాలి, ఆ సర్వీసెస్ అన్ని మీరు మీ సేవకి వెళ్ళకుండా మీ ఇంట్లోనే కూర్చొని ఎలా మీరు మీ సర్వీస్ మీరు చేసుకోవాలో నేను ఈ వీడియో రూపంలో చూపిస్తాను అండి. ముందుగా నాకు మీసేవ ఉంది కాబట్టి నాకు మీసేవ సర్వీసెస్ అన్ని ఇట్లా లోగో మొత్తం ఇది డిస్ప్లే అండి, ఇది ఇలా చూపిస్తుంది. ప్రతి సర్వీసెస్ అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. మాకు రెవెన్యూ కానీ జిహెచ్ఎంసీ కానీ మున్సిపల్ కానీ ఇక్కడ ఆల్ సర్వీసెస్ కానీ అన్ని చూపిస్తుంది అండి. మీకు కూడా ఇలా చూపించాలంటే నేను రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలో చెప్తా, ఈ వీడియో మొత్తం చూడండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ ముందుగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద మన WEBSITE LINK ఉంటుందండి, ఒకసారి చూడండి. ఆ వెబ్సైట్లో కూడా మంచి మంచి కంటెంట్ అనేది మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు మంచి మంచి కంటెంట్ అనేది అందులో ఇవ్వడం జరుగుతుందండి. ఓకే అండి, ఇది మీ సేవ అండి. మా మీ సేవకి వచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఆల్ సర్వీసెస్ ఉంది. ఆల్ సర్వీసెస్ క్లిక్ చేసిన తర్వాత మాకు ఆల్ సర్వీసెస్ అన్ని ఓపెన్ అవుతాయండి. చూడండి ఇక్కడ మాకు ఏమేమి సర్వీసెస్ ఉన్నాయో ఇవన్నీ సర్వీసెస్ అనేది మాకు అన్ని డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఇలాంటి సర్వీసెస్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంది అండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇప్పుడు ఆ ఫెసిలిటీ అనేది అందరికీ కల్పించడం జరిగింది. ఓకే అండి, ముందుగా మన గూగుల్ ఓపెన్ చేసినట్టయితే ఇందులో గూగుల్లో మీరు మీ సేవ అని చెప్పి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇలా పేజీ రావడం జరుగుతుంది. మాకు లాగిన్ ఉంది కాబట్టి మేము లాగిన్ చేసుకుంటాము. మీకు లాగిన్ లేదు కాబట్టి మీరు లాగిన్ క్రియేట్ చేసుకోవాలి. మీరు లాగిన్ క్రెడిట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ సర్వీస్లకు అనేది రావడం జరుగుతుంది. ఇది ఎలా చేయాలంటే కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, కింద న్యూ యూజర్ అని ఉంటుంది. న్యూ యూజర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పేజీలకు రావడం జరుగుతుంది, అంటే ఈ రిజిస్ట్రేషన్ పేజీలకు రావడం జరుగుతుంది. ఓకేనా, ఇక్కడ చూడండి డిసైర్డ్ లాగిన్ ఐడి అని, అంటే మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. కన్ఫర్మ్ పాస్వర్డ్ అంటే మీ యూజర్ ఐడికి మీకు పాస్వర్డ్ ఏదైతే పెట్టుకోవాలో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ రెండు దగ్గర ఇవ్వండి. కిందికి వచ్చినట్టయితే మీ ఫుల్ నేమ్ ఆధార్ కార్డు ఎట్లుందో అట్లా ఇవ్వండి. కంట్రీ వచ్చేసి ఇండియా సెలెక్షన్ చేసుకోండి. పిన్ కోడ్ మీ ఆధార్ కార్డు ఏదైతుందో అది ఇవ్వండి. మీ వర్కింగ్ మెయిల్ ఐడి ఇవ్వండి. ఏదో డూప్లికేట్ మెయిల్ ఐడి మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే దీనికి కన్ఫర్మేషన్ మెయిల్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దీనికి మీ ఒరిజినల్ మెయిల్ ఐడి ఇవ్వండి. దీనివల్ల మీకు ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇక్కడ మీ ఆధార్ అడ్రస్లో ఎక్కడ ఉందో అక్కడ రాయండి. ఇక్కడ మీ తెలంగాణ ఆంధ్ర నాయక్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీ డిస్టిక్ ఏది ఉంటే సెలెక్షన్ చేసుకోండి. సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ డీటెయిల్స్ మొత్తం ఒకటికి రెండు సార్లు ఒకసారి చెకప్ చేసుకోండి. ఎందుకంటే ఐడి మీకు జనరేట్ అవుతుంది కాబట్టి ఈ ఐడి యొక్క లింక్ అనేది ఈ మెయిల్ ఐడికి వస్తుంది కాబట్టి మీ మొబైల్ నంబరు, మీ అడ్రస్, మీ మెయిల్ ఐడి అని ఒకసారి చెకప్ చేసుకోండి. మొబైల్ నెంబర్ కూడా మీ జెన్యూన్ ఇవ్వండి. దీంతో మీకు అయ్యేది ఏం లేదు, ఎందుకంటే మీకు జెన్యూన్గా సర్వీస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒరిజినలే ఇయ్యడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇచ్చిన తర్వాత మీకు మెయిల్ రావడం జరుగుతుంది. ఆ మెయిల్కు మీరు కన్ఫర్మేషన్ మెయిల్ చేసిన తర్వాత మీకు మెయిల్ ఐడికి యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. ఆ మెయిల్ ఐడికి యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత మీరు మీసేవ 2.1 కొట్టిన తర్వాత ఇక్కడ మీకు ఈ పేజ్ రావడం జరుగుతుంది. ఈ పేజీలో మీకు వచ్చిన యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంట్రీ చేసిన తర్వాత మీరు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చిర్రో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుందండి. ఆ ఓటీపీ వచ్చిన ఓటీపీ ఎంట్రీ చేసిన తర్వాత మీకు ఇలాంటి సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈ ప్రతి సర్వీసెస్ గురించి మన హలో శ్రీ యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియో కూడా తీయడం జరుగుతుందండి. కాబట్టి మన hello Sri YouTube channel subscribe చేసుకోండి. ప్రతి సర్వీసెస్ అనేది మీరు మొబైల్లో చేసుకోవచ్చు. కానీ పేమెంట్ ఎలా చేయాలి సార్ అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. పేమెంట్ అనేది మీ యూపీఐతోని మీ క్యూఆర్ కోడ్తో కాకుండా మీ బ్యాంక్ అకౌంట్తో కూడా చేసుకోవచ్చు, మీ క్యూఆర్ కోడ్తో చేసుకోవచ్చు, మీ ఫోన్పేతో కూడా చేసుకోవచ్చు. దానికి ప్రాబ్లం ఏం లేదండి. ఆ ఫైల్స్ అనేది ఎలా అప్లోడ్ చేయాలి అంటే మీ ఫోన్లో కెమెరాతో ఫైల్ తీసేసి అప్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇది వీడియో అండి. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఇది మీరు కూడా మీసేవ పోర్టల్ అనేది మీరు ఆన్లైన్లో ఎట్లా చేసుకోవాలనేది వీడియో అండి. ఈ వీడియో అందరికి నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you అండి. జై హింద్ అండి.